పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం ఆత్మకూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో రాష్ట్ర IT మానవ వనరుల శాఖ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదినం వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు, పేద ప్రజలకు నచ్చావు. విలువల్లో నా తండ్రికి తగ్గ తనయుడివై నిలిచావు, మనసులతో గెలిచావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా మాయన్న లోకేశన్న. కష్టం వచ్చిన పేద ప్రజలను కనుపాపై కాచావన్నా, బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవు నీవు, అన్నదమ్ముల బంధువు నీవు, నూతనానికి ప్రగతివి నీవు, యువతరానికి ఆశజ్యోతివే. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. రాజకీయ రణరంగంలో నా సింహంలా గర్జించిండు, సింహంలా గర్జించిండు. బడుగు జీవుల ఆత్మ బంధువై మిత్రుడిలా మారినవు, మిత్రుడిలా మారినవు. అస్తమిస్తున్న మా బ్రతుకుల్లో ఉదయించే సూర్యుడవు, వెలుగిచ్చే చంద్రుడవు, బాధలు తీర్చే యువ కిరణం మాయన్న లోకేశుడవు, మాయన్న లోకేశుడవు. త్యాగసారకుడవన్నా నీది, తీర్చలేని రుణమన్నా మాది, గుండెల నిండా మంచితనం, ఉవ్వెత్తున ఎగిసిన నిప్పుకణం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో మీడియాకు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో మీడియాకు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలు రేయి.